ఇచ్చినటువంటి సీనియర్ విభాగంలో మొత్తం ఏడు జతలు పాల్గొన్నాయండి. ఎనిమిదవ చీటీగా దేవస్థానం చీటీగా వేయడం జరుగుతూ ఉంది. పోటీ కంటిన్యూగా ఉంటుంది. సీనియర్ విభాగానికి సమయం సమయం ఇరవై నిమిషాలు ఉంటుందండి.
సౌండ్ పెంచు బాబు కొంచెం.
టీం ఏడు మంది ఉండాలా, చెర్నాకల్లో నాలుగు మాత్రమే ఉపయోగించాలా, ముద్దు కొరడాలంటూ వాడు రాదు. దయచేసి కామంతో పొడవడం కానీ తోకలు పట్టడం కానీ చేయరాదు. అటు చివర కానీ ఇటు చివర కానీ బండ ముందర మూడు తాకిన తర్వాతనే రాడు తీసి రాడు వేయాలి. కుడి ఎడమ వైపు ఉన్నటువంటి బార్డర్ లైన్ ఒకవేళ బండ టచ్ అయితే అక్కడికే కొలతలు తీసుకొని కమిటీ వారి సమక్షంలో మేము క్రాస్ చేస్తామండి. ఒక రెఫరీ విజిలేసినప్పటికీ టీం ఎవరైతే ఏడు మంది ఉన్నారో చివరి సెకండ్ వరకు కూడా వారే ఉండాలి. రెఫరీ విజిలేసిన తర్వాత కాడి విరిగినా, గొలుసు తెగినా, పట్టెడు తెగినా, ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరిగినా ఆ యొక్క ఇరవై నిమిషాల లోపలనే సరి చూసుకోవాలి. దయచేసి కమిటీ వారికి ప్రతి ఒక్కరు కూడా సహకరించి జత అయిపోయిన వెంటనే జత రావాలి. కంటిన్యూగా ఉంటుంది పోటీ. భోజనం చేసేవాళ్ళు చేయొచ్చు. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ కాశీనారాయణ స్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ రిజ్వానా మేడం గారు, ఆర్ట్స్ కాలేజ్ రోడ్, ప్రొద్దుటూరు దక్ష దేవర గిత్తల జత ఏడవ జతగా ప్రదర్శనకు రావాలండి. సోత్సావళి ఆశీస్సులతో శ్రీమతి గౌరవనీయులు కట్టుబడి గౌరీ మేడం గారు, అలగనూరు, మిట్టూరు మండలం, నంద్యాల జిల్లా చిన్న జత వారు మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాలి. చిన్న జత వారు సోత్సావళి ఆశీస్సులతో కట్టుబడి గౌరీ మేడం గారు, అలగనూరు, మిట్టూరు మండలం, నంద్యాల జిల్లా విరాట్ రాయలసీమ టైగర్ నాలుగవ జతగా ప్రదర్శనకు రావాలి.
పగలన్న చూడకనే
శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ సేట్ విశ్వనాథ మేడం గారు, ఆర్ట్స్ కాలేజ్ రోడ్, ప్రొద్దుటూరు రాముడు వీరు గీతల జత ఎనిమిదవ జతగా ప్రదర్శనకు రావాలి.
వచ్చిందా?
శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో టి సీతయ్య గారు, ఇసుకపల్లి, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు ఆరవ జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో పట్టుపల్లి ప్రభావతి గారు, పిఆర్ పల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా రెండవ జతగా ప్రదర్శనకు రావాలి. మునిస్వామి ఆశీస్సులతో ఎల్ఎన్ఎస్ లక్కీ సాయి సాత్విక్ గారు, జేసీ అగ్రహారం, బెస్తవారిపేట మండలం, మార్కాపురం జిల్లా
అన్నా అన్నా నేను ఇస్తాను.
ఐదు ఐదవ జతగా ప్రదర్శనకు రావాలి.
అది యాదో ఒకటి ఉంటుంది అంతే. ఇదానా?
దేవస్థానం మూడవ తిరిగి రావడం జరిగింది కాబట్టి మొదటి జత.